హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి గురువారం లాగనమాట. ఈరోజైతే ఇంక మార్నింగ్ పూజ అయిపోయింది. వీళ్ళకి ఇంక కర్రీ చేయకుండా పోపు అన్నం కింద చేసి ఇచ్చేస్తుంది అనమాట. అంటే ఏం లేదు, ముందుగా రైస్ వండి పక్కన పెట్టేసుకున్న తర్వాత వేరుశెనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు కూడా చితక్కొట్టి వేసాను అనమాట. చిన్న చిన్న ముక్కలు కూడా కోసి వేసుకోవచ్చు. నాకు అంత టైం లేక ఇంకా అలా వేసాను. ఇప్పుడైతే వేయించి బాగా వేయించుకుందాన్ని అన్నంలో కలిపేయడం అండి. పిల్లలకి లంచ్ బాక్స్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా చూడండి, రైస్ అది మిగిలిపోయినప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా తర్వాత వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ములక్కాడ కూర వండుదామని చెప్పి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు, ములక్కాడలు కోసేసుకున్నాను. తర్వాత ఇంకా ఇంకొక రకం వండుదామని చెప్పి పొన్నగంటి కూర తీసుకున్నానండి. ఇది ఏంటంటే గుంటగన్నాకని కూడా అంటారు కదా, ఇది ఇదైతే హెల్త్కి చాలా మంచిదనమాట. మన కంటి చూపు మెరుగుపడడానికి, జుట్టు అది బాగుండాలన్నా దేనికైనా కూడా చాలా మంచిదండి. దీంట్లో చాలా విటమిన్స్ ఉంటాయి కదా. ఇది మా ఇంటి దగ్గర చాలా ఉంటూనే ఉంటుందన్నమాట, మా ఇంటి చుట్టూను. సరే, చాలా ఫ్రెష్గా ఉంది కదా వండుదామని వండుతున్నాను. ఈరోజు అయితే పెసరపప్పులో వండుతున్నాను. కందిపప్పులో కూడా వండుతారు. ప్రస్తుతానికైతే ఇలా వండుతున్నాను. ఏం లేదు, పెసరపప్పు ఉడుకుతున్నప్పుడే ఈ ఈ ఆకు బాగు చేసేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇసుక అది ఉంటుంది కదా. ఉడుకుతున్నప్పుడు ఇందులో వేసి కొద్దిగా పసుపు, పచ్చిమిరపకాయలు వేసి సిమ్లోనే మగ్గించాలి. విజిల్ పెట్టలేదు, స్మాష్ అయిపోతుందని. వెంటనే మగ్గిపోయిందండి, తొందరగానే అయిపోయిందనమాట. ఇలా ఉడికిపోయి దగ్గర పడిపోయిన తర్వాత కొన్ని చింతపండు నీళ్ళు పోసి లాస్ట్లో పోపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ గుళ్ళును. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ రోజైతే ఇవి చేశాను. ఈ వంట అయిపోయిన తర్వాత ఇంక మిగతా పనులు చేసుకోవాలి. బట్టలు అవి ఉతికేసాను అనమాట. ఈలోపు ఉతికి ఈ పని ఉడికి లోపలని. ఇప్పుడైతే ఇంకా ఇంక ఇప్పుడైతే ఇంక ఈవినింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇవన్నీ కడగడాలు స్టార్ట్ చేశాను. బయట వాకిలంతా కడిగేసాను ఫస్ట్ అయితేని, తర్వాత హాల్ కడిగాను. ఇంకా లాస్ట్లో వీళ్ళు భోజనాలు అయ్యాక ఇంకా అంట్లు అవి ఏమి ఉండవు కదా, అప్పుడు వంటగది కడుగుదామని కడగలేదండి. ఇప్పుడైతే బయట కడిగేసాను. ముగ్గులు పెట్టాను. పెద్ద పెద్ద ముగ్గులేం కాదు కానీ ఏవో వచ్చి రానివి చిన్న చిన్న ముగ్గులే వచ్చు నాకు. అంత పెద్ద పెద్దవి ఇదివరకు పెట్టేదాన్ని, కానీ ఇప్పుడు అంత గుర్తుండట్లేదు అనమాట. పెళ్ళికి ముందు చాలా పెట్టేదాన్ని, ఇంకా అవన్నీ ఇంట్రెస్ట్ పోయాయి. ఇప్పుడైతే తర్వాత ఇంకా గడపలకి అది పసుపు రాసి బొట్టు పెట్టాలి. ఇది అయిపోయాక కొంచెం బ్లౌజ్ అయితే సగం కుట్టాను మధ్యాహ్నం భోజనాలు అయిపోయాక, మిగతాది ఇప్పుడు కుడుతున్నాను అనమాట. ఇదేంటంటే అదే బ్యాక్ క్లోజ్ అయిపోయి బోట్ నెక్ టైప్లో కుట్టుకుంటున్నాను. ఇంకా హోల్ అది ఏం ఇవ్వలేదన్నమాట. బ్యాక్ మొత్తం ఫుల్గా వచ్చేసిలా కుట్టుకుంటున్నాను. ఇలాంటి బ్లౌజెస్కి హోల్ అది ఇస్తే ఇది అందం పోతుంది కదండి, బాగోదు కదా. అందుకని నాకు ఇలాగే నచ్చింది. అందుకని ఇప్పుడైతే ఇంకా దానికి మెడ అతుకుతున్నాను అనమాట. మ్యాక్సిమం అయిపోయింది. ఇంకా ఇది ఒకటి అతికేస్తే ఇంకా చేతి కుట్లు వేసుకుంటే సరిపోతుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇంకా ఇది ఎలాగ కుడుతున్నాను, మ్యాక్సిమం అయిపోయింది. ఈ మధ్యన ఈ ఈ మోడల్ కుట్టక కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను, కానీ పర్వాలేదు.
ఇవి ప్లెయిన్ శారీ తీసుకున్నాను అనమాట, స్పేస్ సిల్క్. దాని మీదకని దాని మీదకనే కాదు, దేనికైనా మల్టీ కలర్గా కూడా యూస్ చేయొచ్చు కదండి. అందుకనే వర్క్ కన్నా ఇలాంటివి తీసుకుంటే బెస్ట్ అన్న ఒపీనియన్ అనమాట. అందుకని ఇప్పుడైతే అయిపోయింది. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ రేపు మార్నింగో ఇంకా నైట్ పడుకునే ముందు చేతికుట్లు వేస్తాను. దీని లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. లాస్ట్లో మీకు పిక్ యాడ్ చేస్తాను చూడండి. అంటే అంత సీనియర్ని కాదు కానీ నా వరకు ఓకే, చాలా నీట్గా వచ్చింది చూడండి. పిక్ యాడ్ చేశాను, చాలా బాగా వచ్చింది, ఎక్కడ ముడతలు కూడా రాకుండాను. Thank you guys, bye.